అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీత రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం చదువుతానా, ఏంటి కథ కార్ఖానం, ఏం సాహెబ్ అన్నా, ఏం సంగతి? పాట మంచిగా పాడుతున్నావు, వాటి పోతే గొంతు కూడా లేదు, పాడుతున్నావు కూడా. కోదండ రామయ్య పాట అంటే మాత్రం దాంట్లో తగ్గేదలే, వీర లెవెల్ ఉతికి పారేసుడే. బట్ పోతే ఈరోజు వీడియో మాత్రం సీసీ, కార్ సీసీ గురించి మాత్రం బద్దలు పలిగిపోయే వీడియో మాత్రం పెడుతున్నాం. అంటే సారీ క్షమించండి, వీర లెవెల్లో మాత్రం వీడియో పెడుతున్నాం. ఎందుకంటే ఒక సీసీకి అయ్యే ఖర్చు ఎంత, మన ప్రజలు ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఎంత ఖర్చు పెడుతుర్రు, ఆంధ్ర తెలంగాణ కాదు ఆల్ ఇండియా ఎంత ఖర్చు పెడుతుర్రు, అసలు గవర్నమెంట్ చాలా ఎంత అనే విషయం మీద మాత్రం వీడియో మాట్లాడుతున్నాం. బట్ పోతే మనకు ఈరోజు ఎందుకో పాట పాడబుద్ది పాడినాం. బట్ పోతే ఒక సీసీ ఇష్యూ, ఫోర్ వీలర్, మెయిన్గా ఫోర్ వీలర్ గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే మన Saif Cars World మొత్తం ఫోర్ వీలర్స్ కార్స్ ఎక్కువ అప్లోడ్ చేస్తుంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పిస్తున్నాం, చాలామందికి ఇప్పిస్తున్నాం, తీసుకుంటారు. రోజుకి 2-3 కార్లు తీసుకుంటారు, తిరుగుతురు, హ్యాపీగా తిరగాలి, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. మీకు ఎప్పుడు కార్ వీడియోలు, ఎప్పుడు కార్లు ఇప్పించడం కదా, అప్పుడు కొంచెం అవగాహన కూడా మీకు ఉండాలి. అన్న నమస్తే అన్న, ఒక్క 2 నిమిషాలే వీడియో మాట్లాడుతున్నా. చూసిరుగా మీతో 1 ఇయర్ అయిందో లేదో కాల్స్ వస్తూనే ఉన్నాయి. మనం హోల్డ్లో పెట్టాం, ఫ్లైట్ మోడ్లో పెట్టాం. ఎందుకంటే కనీసం మోగిన తర్వాత రీకాల్ చేసి మాట్లాడుతున్నాం. ఎందుకంటే మధ్య వీడియో కూడా మాట్లాడేది ఉంటుంది కన్నా, మనం హోల్డ్ చేయం కాల్స్ని. బట్ పోతే ఈరోజు ఇష్యూ మాత్రం సీసీ ఇష్యూ. ఒక కారు కొంటే సీసీకి వచ్చేసి అయ్యే ఖర్చు ఎంత, తీసుకునేది ఎంత, అంటే అసలు సీసీ ఎవరు తీయాలి, సీసీ అనేది ఎవరు తీసి ఇవ్వాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్. ఒక కారు మనం అమ్ముతున్నాం, మీరు వచ్చిర్రు, కారు కొన్నారా, వెళ్ళిపోయారు, సీసీ ఎవరు తీసేయాలి, అమ్మిన వాళ్ళు తీసేయాలా, కొన్న వాళ్ళు తీయించుకోవాలా అంటే ఇప్పుడు ఉన్న పొజిషన్లో మాత్రం అమ్మిన వాళ్ళే సీసీ తీసేయాలి బరబ్బర్. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు తీయించిరా మనం తీయించుకున్నామా, ఒకప్పుడు అది వేరే విషయం. ఇప్పుడు మనకు సీసీ అనేది ఎవరైతే అమ్ముతారో వాళ్ళు పోయి ఫోటో దిగేది ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఫోటో దిగాలి, తంబేయాలి, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. మీరు వేరే ఎక్కడి నుంచో వస్తారు, దిగుతారు, తీసుకొని వెళ్ళిపోతారు కారు. తర్వాత మరి సీసీ అనేది ఎవరు తీసేయాలంటే మీకు అమ్మిన వాళ్ళదే పూర్తి బాధ్యత.
పేమెంట్ విషయం కూడా మీరు కారు కొనేటప్పుడు మాట్లాడుకోండి. సీసీ అనేది అమ్మిన వాళ్ళే తీసేయాల్సిన బాధ్యత ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. 1 మంత్ బ్యాకు అప్పుడు ఓనర్ రాకపోయేది, మీరు వచ్చినా తీయించుకునేది, ఎవరో ఒకరు పోయి అసలు తీయించుకునేది. ఇప్పుడు అట్లా కాదు, ఎవరైతే అమ్మినారో ఇప్పుడు, ఎందుకంటే మొత్తం ఇప్పుడు డిజిటల్ సిస్టమ్ అయిపోయింది. కంపల్సరీ తంబు, ఫింగర్ ప్రింట్, I మొత్తం ఫోటో కంపల్సరీ. కాబట్టి ఎంత పెద్ద మోనార్క్ అయినా ఎవరైనా సరే వచ్చి దిగాల్సిందే ఆడ. ఎవరైనా ఎంత పెద్ద లీడర్ అయినా కానీ వచ్చి దిగాల్సిందే ఆడ. ఎంత ఫైర్ చేసినా ఎందుకంటే I qualify కావాలి, ఫింగర్ క్వాలిఫై కావాలి, కాబట్టి క్యాండిడేట్ రావాల్సిందే, దాంట్లో తగ్గేదే లేదు. కాబట్టి మీరు కార్లు కొంటున్నారు, మన ఛానల్ కాదు, మన subscribe viewers all AP, Telangana ఎక్కడైనా సరే అన్ని ఛానల్ చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు చెప్తున్నా, కంపల్సరీ సీసీ తీయాలంటే ఓనర్ క్యాండిడేట్ రావాల్సిందే. మీరు చాలామంది కార్లు మన ఛానల్లో అంటే 20,000 కాంచి పెడతాం, లక్ష పెడతాం, లక్ష పెడతాం. వేరే దాంట్లో చాలామంది లక్షల్లో కొంటున్నారు. ఎటువంటి సీసీ గురించి అవగాహన లేకుండా తీసుకుని వెళ్ళిపోతున్నారు. చాలామంది ఇంటికాడ ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఇబ్బంది పడవద్దు. ఎందుకంటే క్యాండిడేట్ రాంది ఇప్పుడు ఆడ సీసీ ఇష్యూ కావట్లే. నేను సురాట్ ఆర్టీఓ ఆఫీస్లో ఉంటా, నేను వదిలేస్తా అన్నీ ఉంటా, నాకు తెలుసు, నేను చెప్తున్నా మీకు. సీసీ తీయాలి. ఒక కారు మీరు కొన్నారు అంటే ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే క్యాండిడేట్ వచ్చి ఫోటో దిగి తంబేసి ఇవన్నీ ఫింగర్ ప్రింట్ ఇవన్నీ చేస్తేనే మీకు సీసీ ఇష్యూ అవుతుంది. కాబట్టి మీరు పేమెంట్ అనేది ఫుల్ పేమెంట్ చేయకండి, ఒక 5 10 ఆపండి. మరి ఎక్కువ ఆపినా కూడా మీకే ఇబ్బంది, అంటే అమ్మిన వాళ్ళకి ఇబ్బంది, మీరు నెగ్లెన్స్ చేస్తారు. కాబట్టి సీసీకి అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఒక స్టేట్లో ఒక సీసీకి అయ్యే ఖర్చు ఎంత అని అంటే, సీసీకి ఒక 4 వీలర్ కార్కు అయ్యే ఖర్చు 100 రూపాయలు, 100 రూపీస్. గవర్నమెంట్ చాలాన్ తీసుకునేది 100 రూపీస్. బట్ మనకు అయ్యే ఖర్చు అఫీషియల్గా అయ్యేది 100, అన్అఫీషియల్గా 1000 అంటారు కొందరు, 1500 అంటారు కొందరు, 2000 కొందరు, 2500. 2500 ఎందుకన్నా? వై 2000 ఎందుకన్నా? ఒక సీసీ మా కార్కు క్లియరెన్స్ సర్టిఫికేట్ 2500 ఎందుకు? అరే భయ్, నీకు ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ లేనందుకు 500, క్యాండిడేట్ రానందుకు, వచ్చినందుకు, చేసినందుకు అంతా corruption. This is the corruption situation. ఈ వీడియో ఎవరు పెట్టరు, మనం పెడుతున్నాం. Saif Cars Worldలో ఉంటే ఉంటాం, పోతా పోతాం, తొక్కలది ఏం లేదు. మరి ఏదైనా అవుట్ ఉంటాం. కామెంటర్స్నే మనం అవుట్ అండ్ కామెంట్ బాక్స్లో నేనే వేసుకుంటాం తెలుసా. నేను ఎవరైనా సరే నీకు మంచి మంచి చెడు, నేను మంచిగా ఉంటా మంచిగా అన్న హాయ్ అంటే హాయ్ అంటే, నమస్తే నమస్తే అన్న నమస్తే, దండం దండం అంట. నన్ను తిడి ఒక్క మాట అంటే మాత్రం 100 మాటలు అంట తెలుసా. మనం ఉన్నట్టు చెప్తాం భయ్, ఇవాళ ఉంటా రేపు పోతాం. నీ అమ్మ ఇవాళ మీతో మాట్లాడుతున్నా, కొంచెంసేపు అటు పోతా, ఏదో వచ్చి గుద్ది సస్తా, ఉంటా పోతా.
ఏముందన్నా ఇవాళ మాట్లాడుతున్నా, ఈ మాట్లాడే మాటలు మీకు కనబడే మనిషినే రియల్. తర్వాత నేను ఉంటా ఉన్నాను. ఎవరికైనా భయపడతామన్నా? ఎవరికి ఎందుకు భయపడతాం? మనం తప్పు చేయట్లే, ఉన్న రెండు మాట్లాడుతున్నాం. ఏంటంటే అయ్యేది సీసీకి 100 రూపాయలు. ఒక సీసీకి గవర్నమెంట్ చాలన అయ్యేది 100 రూపాయలు. తీసుకునేది మాత్రం 1000, 1500, 2000 తీసుకుంటారు. న్యాయంగా తీసుకోండి అన్న. మీరు ఇట్లా తీసుకుని ఉంటే మనం ఎవరు బాగుపడం. Saif Cars World మనం నువ్వు కూడా తీసుకుంటున్నావు, 1000 రూపాయలు తీసుకుంటున్నావు, ఏంది కథ కాకనా నువ్వు కూడా 1000 రూపాయలు తీసుకుంటున్నావు అంటే అనే 1000 రూపాయలు తీసుకుంటున్నా, లైవ్లో చెప్తున్నా. Saif Cars World 1000 రూపాయలు తీసుకుంటుంది. మీకు కారు కొనే వరకు 1000 కార్ల వరకు కూడా నెంబర్స్ ఇస్తాం, బరబ్బర్ ఇస్తా. ఇవాళ వరకు నాకు ఒక ఆయన 2023 జూన్ కరెక్ట్ నేను ఛానల్ మనం సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ పెట్టింది తప్పనిసరి. ఇవాళ వరకు నాకు నెంబర్ పెట్టమంటారు, నేను పెడతానే ఉన్నా. ఎందుకు పెట్టట్లే? నా బాధ్యత అది, పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే 1 ఇయర్ అయినా 1.5 ఇయర్ అయినా ఆయన కారు కొని ఫోటో దిగి నాకు సోల్డ్ ఫోటో పెట్టి, అన్నా నేను బండి దగ్గర వచ్చిన తీసుకున్న హ్యాపీ thank you, అప్పుడప్పుడు నెంబర్స్ ఇష్యూ చేస్తున్నాం. ఆయన నన్ను మోసం చేస్తుండేమో, నేను ఆయన మోసం చేయను. సరే, నన్ను ఎంతమంది మోసం చేసినా దేవుడు నాకుండు. మన అందరికి కార్లు వేసిన బాధ్యత మనకి ఉంది. ఎందుకంటే 1000 రూపాయలు తీసుకున్నాం, 1000 కారు వరకు నెంబర్స్ ఇస్తాం, తగ్గేదలే. బట్ అలా మనం అందరికి నెంబర్స్ ఇస్తూనే ఉన్నాం, అందరికి ఇస్తూనే ఉన్నాం. చాలా మంది ఏంటంటే సీసీ కాడ చాలా మంది పేమెంట్స్ ఎక్కువ ఇస్తారు, 1000 ఇస్తారు, 500, 2000. సరే ఇవ్వండి నాకు 500, 1000 రూపాయలు ఇవ్వండి అంటే మనకు చేయించుకోవాలంటే మనం చేయించుకోలేము, మనం పోలేము. ఎందుకంటే అదర్ వేరే కాడ నుంచి వచ్చి కారు తీసుకొని వెళ్ళిపోతారు కాబట్టి ఈ ప్రాసెస్ ఆయనకి గొప్ప చెప్తారు. ఈయన ఏం చేస్తారు, ఈయనకు డ్యూటీ ఉంది కాబట్టి ఆయన వేరే బ్రోకర్కి గొప్ప చెప్తాడు. బ్రోకర్ ఏం చేస్తారు, బ్రోకర్కు రావాలి, మధ్యలో అటెండర్కి రావాలి, ఆడ కంప్యూటర్ కొట్టడానికి రావాలి, పెద్ద సార్కి రావాలి, ఇంకా పెద్ద సార్ రావాలి, పండుకునే సార్కి రావాలి, ఇంతమంది సార్లు రావాలి. కాబట్టి ఇన్ని కథలు ఉంటాయి. ఏదైనా ఓపెన్గా చెప్తున్నాం. ఇక మనం ఈ వీడియో <laughs> ఇది ఇరవైలో పోతుందా ఉంటుందా చేస్తారా మనకి ఏం తెలియదు. మీ లైక్ ద్వారా యూట్యూబ్ ఎప్పుడు ఏం చేస్తుందంటే ఒక లైకుల్ని మనం చేసిన కాంటెంట్లో కొంచెం రిమార్క్ ఉన్నా మీరు కొట్టే లైకులతో ఏం చేస్తుందంటే అది ప్రమోట్ చేస్తుంది. అంటే మనం చెప్పిన దీంట్లో కాంటెంట్లో దమ్ము ఉంటే మీరు లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే కొంచెం ఈ వీడియోలో నేను చెప్పిన దాంట్లో 100 రూపీస్ మాత్రం పక్కా. స్టేట్ గవర్నమెంట్ ఎక్కడ సరే సీసీకి అయితే 100 రూపాయలే సీసీకి, ఓకేనా? బట్ పోతే మీరు లైక్ కొడితే వీడియో ఇంకా 100 మంది చేరుతుంది, 1000 మంది చేరుతుంది, ముందుకు పోతుంది. లేదు మీరు లైక్ తీసుకుంటే ఏంటంటే మనం మాట్లాడే విషయం కూడా దాన్ని బ్యాక్ చేసి పడేస్తుంది అనమాట. బట్ నేను చేసేది నేను మాట్లాడేది ఒకటేనా, నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ గురించి అయితే నేను మాట్లాడుతున్నా. ఒక సీసీ తీయాలంటే 100 రూపాయలు ఖర్చు. ఫైనాన్స్ ఉంటే మాత్రం ఒక 400 వస్తుంది సీసీ చాలాను, బట్ అంతే. కానీ ఫైనాన్స్ ఉంటే ఏమో 3000 తీసుకుంటారు, ఫైనాన్స్ లేకుంటే సీసీకి 1000, 2000, 3000 తీసుకుంటారు. కాబట్టి మీ మంచి కోసం అయితే వీడియో నేను మాట్లాడుతున్నా. అప్పుడప్పుడు ఎప్పుడు ఏంటంటే కార్లు ఉన్నాయి అప్లోడ్ చేసేయి, ఎప్పుడు అప్లోడింగే కాదు, మీతోని మనసిప్పి కొన్ని పనికొచ్చే మాటలు మాట్లాడాలని అయితే మాట్లాడుతున్నా. తప్పుంటే క్షమించండి.
ఇది ఇక మీరు ఎట్లా కూడా అట్లా, ఓకేనా? కార్ అయితే ఇది డీటెయిల్స్ చెప్పేది లేదు. కాబట్టి సీసీకి అయ్యేది 100, ఫైనాన్స్ ఉంటే 400 అవుతుంది. బట్ పోతే తీసుకునేది మాత్రం వేరే వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి, కావాలంటే తీయించుకోండి. ఉన్న ఇన్ఫర్మేషన్ తెచ్చినాను. 27 28 సంవత్సరాలు నేను ఆటో ఆఫీస్ కాడ ఉంటున్నా, సూర్యాపేట ఆటో ఆఫీస్ కాడ మనం సైఫ్ అన్న అయితే ఉంటుండు, ఉన్నది ఉన్నట్టు చెప్తుండు. ఇంకేమైనా తప్పుంటే మాత్రం అన్లైక్ కొట్టండి, కరెక్ట్ ఉంటే మాత్రం లైక్ కొట్టండి, ఓకేనా? ఉంటా మరి. ఇక వీడియోస్ ఉన్నాయి, కార్ అప్లోడింగ్ చేసి చాలా ఉన్నాయి. కానీ ఇవాళ నాకు కొంచెం కొంచెం మొత్తం డిసప్పాయింట్ ఉంది, వచ్చా నాకు ఇలా కొంచెం హెడేక్ ఉంది. ఇక మీతో పర్సనల్ వీడియో అయితే మాట్లాడినా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ అయితే రైట్ అన్న.